హాయ్, అందరికీ నమస్కారం. ఒక పోషక ఆహారం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. వేయించిన శనగలు, ఇది అందరం తింటాం, అందరికీ తెలుసు. వేయించిన శనగలు భారతీయుల ఆహారంలో ఒక భాగం. వీటిని స్కూల్ పిల్లల నుండి పెద్దల వరకు అందరూ తింటూ ఉంటారు. మొదట వీటిని స్నాక్గానే తీసుకునేవారు. ప్రయాణాల్లోనూ సినిమాలు చూస్తూ బస్ స్టాపుల దగ్గర, స్కూళ్ళ ముందు ఇవి ఖచ్చితంగా తారసపడుతూనే ఉంటాయి. అయితే వేయించిన శనగలు ఈ మధ్యకాలంలో ఆరోగ్యకరమైన ఆహారంలో భాగంగా బాగా వైరల్ అవుతోంది. వీటిని రోజు తీసుకుంటూ ఉంటే బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని ఆహార నిపుణులు అంటున్నారు. అవేంటో తెలుసుకుందాం. వేయించిన శనగల్లో ప్రోటీన్ అద్భుతంగా ఉంటుంది. ఇది కణాల నిర్మాణం, మరమ్మత్తు, కణాల పెరుగుదలకు, కండరాల ఆరోగ్యానికి, కండరాలు దృఢంగా ఉండడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు గుప్పెడు వేయించిన శనగలు కనుక తీసుకుంటే చాలా మంచిదట. వేయించిన శనగలు పోషకాల పవర్ హౌస్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదని చెప్పచ్చు. వీటిలో విటమిన్లు, కాల్షియం, ఐరన్, పిండి పదార్థాలు మొదలైనవన్నీ కూడా ఉంటాయి. ఇవి శరీరానికి కావలసిన పోషకాలను అందిస్తాయి. కాల్చిన శనగలలో తక్కువ గైనమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది మధుమేహం ఉన్నవారికి కూడా చాలా మంచిది. మధుమేహం ఉన్నవారు ఆకలి కోరికలు నియంత్రించుకోవాలంటే స్నాక్స్లో భాగంగా వేయించిన శనగలు కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇదండి శనగలు ఆహార పదార్థంలో ఎంత విలువైన.